Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈ రోజు బ్లాగ్ వచ్చి సాటర్డే బ్లాగ్ అండి. ఆల్రెడీ ప్రీవియస్ బ్లాగ్లో చూసుంటే అట్ల తద్ది ఫంక్షన్ బ్లాగ్ అయితే చూసారు అమ్మ వాళ్ళ ఇంటికాడ. అక్కడి నుంచి ఇక్కడికి మేము ఏ రోజు వచ్చాము, ఎందుకు వచ్చాము ఇంత సడన్గానైతే మీతో షేర్ చేసుకుంటాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోస్ చూడండి, మీకు నచ్చితే మాత్రం సపోర్ట్ చేయండి. సో ఈరోజు సాటర్డే కదా, ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా నాకు ఫుల్ ఫీవర్ అనమాట. అస్సలు లెగలేని పరిస్థితి నాకు. నేను నిద్రలోనే ఉన్నాను. Early morning Saturday early morning 4:30కి నాకైతే ఫుల్గా ఫీవర్ అయితే వచ్చేసింది. నిద్రలోనే ఉన్నా, నిద్రలోనే ఫీవర్ వచ్చింది. అసలు ఇలా ఉంటుందా ఫీవర్ అని అయితే అనిపించింది అనమాట. నాకైతే బాడీ అంతా షివరింగ్ వచ్చేసి, మాట షివరింగ్ వచ్చేసి మా హస్బెండ్ కూడా నేను లేపలేకపోయాను. ఊ అని మూలుగుతున్నాను అనమాట. సో ఆ మూలగడం వల్ల మా హస్బెండ్ ఎవరా అని చెప్పి లెగిస్తే నేను అసలు ఎంత కంగారు అయిపోయిందంటే మామూలు కంగారు కాదు నాకు కానీ మా హస్బెండ్కి కానీ. సో ఒక్కసారిగా నా మైండ్లో నాకేమైతే ఏమన్నా అయిపోతే నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారని ఒక్కసారిగా నాకు ఆ థాట్ వచ్చేసింది అనమాట. ఎందుకంటే నన్ను నమ్ముకుని నా పిల్లలు ఉన్నారు, నా హస్బెండ్ ఉన్నారు, అసలు ఏంటి ఇది అని చెప్పి చాలా భయం వేసింది. అసలు అది ఫీవర్ అంటారనే విషయం కూడా నాకు అర్థం కాలేదు. అంటే ఒక సడన్గా బాడీ అంతా షివరింగ్ అయిపోయి మాట రాక చేయలేక అసలు ఈ బాడీ అంతా ఏదోలాగా అయిపోయింది అనమాట. సో మా హస్బెండ్ పాపం నేను మూలుగుతూ ఉంటుంటే సడన్గా ఆయన నిద్రలో నుంచి వచ్చి నన్ను కాపాడారేమో అనిపించింది. అసలు ఎందుకు జరిగింది ఏంటి అర్థం కాలేదు. సడన్గా నిద్రలో ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నాను. స్లీప్లోనే షివరింగ్, బాడీ షివరింగ్ అయిపోయి చెయ్యక అసలు ఏమి బాడీ అనేది లేక మొత్తం కూడా మాట రాక ఒకలాగా అయిపోయింది అనమాట. సో ఇంకా మా హస్బెండ్ లేకంగానే ఫస్ట్ నన్ను అయితే లేపి ఆ తడిగుడ్డతో మొత్తం ఫేస్ అంతా కూడా పెట్టారనమాట. అప్పుడు కొంచెం ఆగింది. ఇంకా వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అసలు నాకు గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే భయం. సో ఇంకా మాకు దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ అయితే మాకు ఇంకా ఏదీ లేదు. సో ఇంక ఇది కాక విలేజ్ కాబట్టి మనం వెళ్ళాలంటే ఏదైనా సరే 1 అవర్ జర్నీ పడుతుంది ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే. సో ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఒక ఇంజక్షన్ ఇచ్చారనమాట. 103 ఫీవర్ ఉంది. ఇంకా ఇంజక్షన్ ఇచ్చి టాబ్లెట్స్ టానిక్ ఇచ్చారనమాట. సో ఆ ఇంజక్షన్ ఇచ్చిన ఒక 10 మినిట్స్కు 5 మినిట్స్కే నాకు చాలా రిలీఫ్ ఇచ్చింది. అసలు అమ్మో ఎంత భయం వేసిందంటే నిజంగా నాకేమన్నా అయితే నా మైండ్ ఇదో ఒక్కటే థాట్, నాకేమైనా నా పిల్లలు నా భర్త ఏంటి అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. సో నాకైతే ఆ రోజు అయిపోయానేమో అనిపించింది, అంత ఇదిగా అయిపోయింది అనమాట నాది. సో అసలు నిజంగా ఒక హౌస్ వైఫ్ బాగోపోతే వాళ్ళ ఫ్యామిలీ అనేది ఎంత డౌన్ అవుతుందో నేను చూసాను ఆ రోజు. Because ఒక హౌస్ వైఫ్ లేకపోతే ఒక హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఎవ్వరు ఉండరు. మనల్ని నమ్ముకుని మన ఫ్యామిలీ అనేది నిలబడిద్ది. ఒక హస్బెండ్ అంటే బయటికి వెళ్ళినప్పుడు ఒక హస్బెండ్ సంపాదించి ఇంట్లో పెడితేనే మనకి నడుస్తుంది. కాకపోతే ఒక హస్బెండ్ బయటికి వెళ్ళి కష్టపడాలన్నా ఇంట్లో ఒక హౌస్ వైఫ్ అనేది కుక్ చేయాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళ పిల్లల్ని బాగా చూసుకుంటేనే ఒక భర్త అనేవాడు ధైర్యంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి మంచిగా సంపాదిస్తాడు. సో అది నిజమా కాదంటే కమెంట్ చేయండి. సో నాకు బాగోని రోజున ఆ రోజు మా హస్బెండ్ ఎంత కష్టపడారు, నా పిల్లలు ఎంతలా ఇదైపోయారని అయితే నేను చూశాను. సో నేను అది చూడలేకే నేను ఎంత బాగోపోయినా లేచి కుక్ చేసి పనులు చేసుకున్నాను. అసలు నిజంగా ఆ రోజు అనిపిస్తుంది అనమాట, మన హస్బెండ్ మన పిల్లలు బాగుంటే చాలు అని అనుకోకూడదు. ఫస్ట్ మనం బాగుండాలి, మన గురించి మన హెల్త్ గురించి కేర్ చేసుకోవాలి, ఆ తర్వాత ఒకరి గురించి మనం ఆలోచించాలి అని అయితే నాకు ఆ రోజు అనిపించింది అనమాట. సో డైలాగ్స్ చెప్తాము, మన పిల్లలు బాగుంటేనే మనం బాగుంటాము అదే ఇది అని చెప్పి, బట్ నాకు ఆ రోజు నిజంగా అనిపించింది, నేను బాగుంటేనే నా పిల్లలు నా భర్త బాగుంటారు, లేకపోతే నేను లేని రోజున వాళ్ళు ఎవ్వరూ ఉండరు అని అయితే నాకు నిజంగా అనిపించింది. అసలు ఆ రోజు నుంచి నేను డిసైడ్ అయ్యాను, ఫస్ట్ నా గురించి నేను ఆలోచించుకోవాలి, టయానికి తినాలి, టైంకి పడుకోవాలి, పిల్లల్ని టైంకి వాళ్ళని చూసుకోవాలి, అండ్ వాళ్ళతో పాటు నేను నా హెల్త్ గురించి ఆలోచించాలి అని చెప్పి. అసలు ఆ రోజు నిజంగా నేనైతే అయిపోయానేమో అనిపించింది. ఆ మాట రాక, చెయ్య కాలు లెగక, నాకు అసలు ఏం అయ్యిందో ఏంటో, ఫీవరు డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఫీవర్ రావడం వల్ల నాకు మాట అనేది రాలేదంట. సో అదే చెప్పారనమాట హాస్పిటల్. నిజంగా నాకు గవర్నమెంట్ హాస్పిటల్ చాలా భయము, అంటే కొన్ని వింటాం కదా ఇలా అలా అని చెప్పి. సో దాన్ని నేను ఏ రోజు కూడా వెళ్ళలేదన్నమాట గవర్నమెంట్ హాస్పిటల్కి. ఫస్ట్ టైం వెళ్ళా, నిజంగా నాకు బాగా అనిపించింది, అమ్మో వాళ్ళ వల్ల నేను ఏమన్నా ఉన్నానేమో, లేకపోతే ఏమైపోయేదాన్నో అని చెప్పి. సో ఇంకా ఫైనల్లీ నాకు ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత రిలీఫ్ అయితే అయ్యాను. రిలీఫ్ అయిన తర్వాత మా బాబుకి అయితే టిఫిన్ అనేది అయితే కుక్ చేశాను, ఉప్మా. అండ్ కొంచెం ఇంజక్షన్ ఇచ్చాక ఓకే బాగానే కొంచెం లోపల హీట్ తగ్గి బయటికి చెమటలు పట్టినాయి అనమాట. ఇంకా వెంటనే నేనైతే ఇంకా పనులు అనేవి ఉంటాయి కదండి, సడన్గా ఇంటికి వచ్చాము, ఇంటికి వచ్చినప్పుడు ఆ పనులు చిరాకు చిరాకుగా ఉంటాయి, పసిపిల్ల ఉంది, పసిపిల్లోడు ఉన్నాడు, ఇంకా పనులు చేసుకోవాలి కదా. సో కొంచెం రిలీఫ్ అయిన తర్వాత లేచాను అనమాట. ఇంజక్షన్ చేయించుకుని వచ్చి బాబుకు కుక్ చేసేసి పడుకుని పోయాను. సో ఇంకా ఓపిక వచ్చిన తర్వాత ఇంకా లేచి టకటక ఇంకా పనులను అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే అమ్మ ఉండేది ఒక 3 డేస్ అనమాట. ఆ 3 డేస్ నా పనులన్నీ కూడా నేను చకచక చేసుకోవాలి. సో దానికోసం అయితే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట మొత్తం పనులన్నీ కూడా. ఇంకా వాషింగ్ మిషన్ బోల్డ్ బట్టలు ఉన్నాయన్నమాట, ఇంకా అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వెయ్యాలి. ఇక వేసిన ఇంకా మా వాడైతే అక్కడ నుంచున్నాడు అనమాట, వాడు ఆన్ చేయడానికి. ఎప్పుడు చూసాడో తెలియదు నేను ఆన్ చేయడము. ఆ స్క్రీన్ అనేది వాడు గుర్తు పెట్టేసుకుని కరెక్ట్గా నేను బట్టలు బయటికి తీసుకొచ్చినప్పుడు కరెక్ట్గా కరెక్ట్గా కాచుకుని కూర్చుంటాడు అనమాట, ఎప్పుడు వస్తున్నా బయటికి, వాషింగ్ మిషన్ ఎప్పుడు ఆన్ చేద్దాం, ఆ సౌండ్ ఎప్పుడు విందామా అని చెప్పి. మా వాడికి ఎక్కువ సౌండ్స్ వచ్చేవి, అంటే ఏసీ స్టెబిలైజర్ సౌండ్ వస్తుంది ఆన్ అయినప్పుడు, ఏసీ రిమోట్ ఆన్ చేసినప్పుడు సౌండ్ వస్తుంది, అవన్నీ కూడా ఇష్టం అనమాట. అలాగే వాషింగ్ మిషన్ ఆన్ చేసినప్పుడు కూడా సౌండ్ వచ్చేది కదా.
సో అదనమాట. ఎప్పుడు ఆన్ చేద్దాం ఎప్పుడు ఆన్ చేద్దాం కాపలా కూర్చున్నాడు. కాకపోతే ఆ వీడియోలో మా వాడు కనిపించట, వాడి హెయిర్ కనిపిస్తుంది మీరు అబ్జర్వ్ చేసి ఉంటే. ఇంకా వాషింగ్ మిషన్ వేయంగానే ఇంక మళ్ళీ లోపలికి వచ్చామన్నమాట. ఇంకా మా చెల్లి వచ్చిందంటే ఖచ్చితంగా నేనైతే అలమార్లు అన్ని సదిరిస్తాను అనమాట. మా చెల్లి అదే అంటే, అక్క నేను ఎప్పుడు వచ్చినా నీకు ఇదే పనా, నన్ను చూస్తేనే నీకు అన్ని గుర్తొస్తాయా అంటది. సో ఎందుకంటే ఒక 4 months లేను కదా, అది కాక నా శ్రీమంతం రోజున నాకు శారీ బ్లౌజ్ కనబడక మొత్తం చిరాకు చిరాకు మొత్తం తీసేసాను అనమాట. సో ఇంకా డెలివరీ అయిన తర్వాత వస్తాం కదా, అప్పుడు సదురుకొచ్చిన అన్ని కుక్కేసాను, ఇంకెవరు మన ఇంటికి రారు కదా అని చెప్పి. సో ఇంక ఇవాళ వచ్చాను కదా, ఇంకా మొత్తం అన్ని పనులు కూడా మా అమ్మ చేసేసింది. ఇంకా మా చెల్లి వచ్చింది కాబట్టి నాకు ఎందుకు తెలియదు, మా చెల్లి వచ్చినప్పుడు నాకు అవన్నీ గుర్తొస్తాయి, కబోర్డ్లు చదరాలి మంచిగా నీట్గా చూడాలని చెప్పి. నేను నా వల్ల అని నేను ఒక్కదాన్ని చేయలేను కదా, ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలంటే అసలుకి అవ్వదు అని ఎవరైనా తోడున్నారనుకో త్వరగా అయిపోద్దని రీజన్ అనమాట. ఇంకా మా చెల్లికి ఏంటంటే మా ఇంటికి వచ్చినప్పుడు వెజిటేబుల్స్ కట్ చేయడం అండ్ కబోర్డ్స్ చదరడం ఇదే పనులు అనమాట మా చెల్లికి. అక్క ఒక రోజు రెస్ట్ ఇవ్వవేంటి మీ ఇంటికి వచ్చినప్పుడు అని అనిద్ది మా చెల్లి. కాకపోతే ఏంటంటే నాకు మా చెల్లి ఉందనుకో త్వరగా పనులు అయ్యే త్వరగా అవుతాయి అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ కవర్స్ అయితే తీసుకున్నాను, సెల్ఫ్ కబోర్డ్స్. సో ఇంక ఇవైతే చాలా బాగున్నాయండి క్వాలిటీ, నిజంగా ఇది వాషబుల్ అనమాట. పద్దాక న్యూస్ పేపర్స్ వేసి అవి పోయిన తర్వాత మళ్ళీ కొనుక్కు రావడం ఇవన్నీ ఎందుకు, ఒకేసారి మనం డబ్బు పెట్టుకుని కొనుక్కున్నామంటే చాలా యూజ్ అవుతుంది, చాలా ఇయర్స్ వస్తాయి. సో మనకి అమౌంట్ అనేది సేవ్ అయినట్టు ఉంటుంది. అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా మా చెల్లి వచ్చి కరెక్ట్ టైంకే వచ్చింది. ఇంక ఇది వచ్చింది కాబట్టి మనకి ఏదైనా కొత్తది ఉందంటే ఖచ్చితంగా అది వాడేయాలి, వాడకపోతే అస్సలుగా నిద్ర పట్టదు నాకు. సో నాలాగే మీరు ఎవరైనా ఉంటే నాకు కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా కట్ చేస్తున్నాం అనమాట కబోర్డ్స్, ఎందుకంటే ఇవి 10 meters తీసుకున్నాను. 10 meters attach చేసి వస్తాయి అనమాట. అటాచ్ చేసిన దానికి మనకి ఎంత ఉందో అంత కబోర్డ్ది కొలుసుకుని కట్ చేసుకోవాలి. ఇంకా మా చెల్లి హెల్ప్తో మొత్తం కూడా కట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా మా చెల్లి అయితే అన్నీ ఒక్కొక్కటిగా మడత పెడుతుంది. కొంచెము అప్పుడు మీద కొంచెం లావ్ అయ్యాను కదా, నాకు ఆ డ్రెస్సెస్ అన్నీ కూడా నావి ఏంటంటే అంటే పర్చేస్ చేసేవి, అంటే కుట్టించుకున్న ఏవి ఉండవు, పర్చేస్ చేసినవి కాబట్టి కరెక్ట్ ఫిట్ ఉంటుంది అనమాట నాది. ఒక సైజ్ ఎక్స్ట్రా కూడా నేను తీసుకొని ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకొని కుట్లు వేయించుకుంటే పోయేది కదా, అంత స్టిచబుల్గా ఉండాల్సి, బాడీ స్టిచ్గా ఉండాలని చెప్పి అన్నీ కూడా డ్రెస్సెస్ అన్ని కూడా పోగొట్టేసాను అనమాట. అసలు ఒకసారి రెండు సార్లు వేసుకుని ఉంటాను అన్నీ కూడా. సో ఎక్కువ మీరు చూసినట్టయితే నైటీ మీద ఎక్కువ కనిపిస్తాను కదా, నాకు డ్రెస్సెస్ పిచ్చి కొంటాను కానీ వేసుకోను, నా వల్ల అవ్వదు. కిచెన్ రూమ్కి వెళ్ళానంటే నాకు ముందు నైటీ ఉంటేనే మంచిగా చేసుకుంటాను అనమాట పని, లేకపోతే నా వల్ల అవ్వదు. సో ఇంకేంటంటే డ్రెస్సెస్ అన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి, కొంచెం బాడీ రావడం వల్ల డ్రెస్సెస్ ఏమీ కూడా పట్టట్లేదు. సో అవన్నీ వేసుకుని చూసి ఏం పడుతున్నాయి ఏం పట్టట్లేదు చూసి అన్నీ కూడా ఒక్కొక్కటి పట్టినవన్నీ కబోర్డ్లో పెడుతున్నాను, పట్టినవన్నీ పక్కకు పడేస్తున్నాను అనమాట. సో ఇంకెవరంటే లేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఇద్దాము అని చెప్పి అన్నీ కూడా కొత్తయే కదా.
సో వాళ్ళు కూడా కొంచెం మంచిగా ఇష్టపడతారు కదా, కొత్త కొత్త డ్రెస్సెసే కాబట్టి. ఒకసారి యూజ్ చేశాను అంతే. ఇంకా అవన్నీ కూడా పక్కన పెడతామట. అమ్మ అనింది ఎవరికైనా ఇద్దాము పక్కన పెట్టు నువ్వు వేసుకొని అని చెప్పి. సో ఇంకా అలాగా పక్కన అయితే పెడుతున్నాను. మా చెల్లికి నేను బోల్డ్ ఇచ్చేసాను అనమాట. మా చెల్లి అంది, అక్క నాకు వద్దు, నేను ఏమి యూజ్ చేయను, కొత్త అంటే బాగా యూజ్ కొత్తగా ఒకసారి రెండు సార్లు యూజ్ చేసినవి అయితే మా సిస్టర్కి ఇస్తాను, కొంచెం ఓ 4-5 టైమ్స్ యూజ్ చేసినవి అయితే పక్కన పెడుతున్నాను అనమాట. అంటే లేని వాళ్ళు వేసుకునే వాళ్ళకి ఇస్తాను అంది అమ్మ. సో అలా మా అమ్మ వాళ్ళకి ఏంటంటే వస్తారనమాట రోడ్డు వెంట, అంటే అనాథాశ్రమం నుంచి వస్తారు డ్రెస్సెస్ ఏమైనా ఉన్నాయని అడగడానికి. సో అప్పుడు ఇచ్చేస్తానని చెప్పింది అనమాట. ఇంకా అమ్మ ఏంటంటే మా బుడ్డోడికి అయితే ఫుడ్ తినిపిస్తుంది. ఇక్కడ ఇంకేంటంటే మొత్తం కూడా నేను చదువుతున్నాను అనమాట. మా అమ్మ నేను వీడియో షూట్ చేస్తున్నావా అని చెప్పి అంటే చూసుకోలేదు అనమాట, చూసుకోకుండా వచ్చేసింది వీడియో దగ్గరికి. సో ఇంకా వీడియో చూసి మళ్ళీ వెళ్ళిపోతుంది అనమాట. నిజంగా మా అమ్మ అయితే నేను అసలు మా అమ్మే ఒప్పుకోదు అనుకున్నా యూట్యూబ్ గురించి. బట్ మా అమ్మ ఏంటంటే అంటే నాకు నేను అనుకుంటున్నా కదా లోపల చెయ్యాలి చెయ్యాలి ఎంత కష్టమైనా చేయాలని చెప్పి, నా ప్రెగ్నెన్సీ కానీ నాకు డెలివరీ అయిన దగ్గర నుంచి కానీ నాకు అంటే చాలా చేయలేని పరిస్థితిలో కూడా నేను వీడియో షూట్ చేసుకుని కష్టపడి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి పడుకుని లెగలేని పరిస్థితి ఉన్నప్పుడు కూడా నేను వీడియోస్ అనేవి చేశాను. సో అది చూసి నేను ఇంకా వదలను, నేను అంటే రీచ్ అయ్యే వరకు కూడా చాలా కష్టపడతాను ఎక్కువ అని చెప్పి మా అమ్మ అప్పుడు అబ్జర్వ్ చేసిందో మరి ఏమో కానీ చాలా రోజుల నుంచి బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట యూట్యూబ్. నేను ఏమన్నా మర్చిపోయాను అనుకో, ఇప్పుడు వీడియో షూట్ చేయడం మర్చిపోయి అమ్మ ఇది బాగుంది కదా ఇది బాగుంది కదా వీడియో షూట్ చేసుకుని యూజ్ అవుతుంది అని చెప్పి మా అమ్మ నాకు గుర్తు చేస్తుంది. అసలు మా అమ్మ ఒప్పుకోదు అనుకున్నది మా అమ్మ బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఆ సపోర్ట్ మన దగ్గర వెనకాల ఉంది అంటే మనకి ఎంత కష్టమైనా సరే మనం ఇంకా చేస్తాం, ఎంత కష్టంగా ఉన్నా సరే ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ రావాలి అని అయితే రీచ్ అవ్వాలి, మంచిగా అవ్వాలి అని చెప్పి. ఎందుకంటే ముందు కష్టపడితేనే మనకి ఏదైనా వస్తుంది. సో నాకు అదే అనమాట, ఎంత కష్టంగా ఉన్నా మనం చేయలేని పరిస్థితిలో ఉన్నా చెయ్యాలి అంతే, తప్పదు. మన సక్సెస్ రావాలంటే మనం కష్టపడాలి. సో అది మా అమ్మ చూసి నాకు బాగా సపోర్ట్ ఇస్తుంది. నేను మర్చిపోయాను అనుకో, ఒకవేళ ఒక టైంలో మర్చిపోతే సపోర్ట్ మా అమ్మ గుర్తు చేసి నువ్వు వీడియో షూట్ చేసుకుని వీడియో పెట్టుకో నీకు యూజ్ అవుతుంది అని చెప్పి మా అమ్మ నాకు చెప్తుంది అనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది మా అమ్మ సపోర్ట్ చేసినప్పుడు. అఫ్కోర్స్ మా హస్బెండ్ ఎప్పుడూ సపోర్టే, నేను చేస్తానన్నా చేయనన్నా నీ ఇష్టం అంటారు. సో మా అమ్మ సపోర్ట్ చేయడం అనేది నాకు చాలా గొప్ప గొప్ప విషయం అనమాట. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తా కదా, వాట్సాప్ క్రియేట్ చేస్తాను. ఒకరోజు మా అమ్మ నన్ను మా చెల్లిని బాగా ఇచ్చేసింది అనమాట. అలాంటిది ఇప్పుడు యూట్యూబ్లో నా వీడియోస్ పెడుతుంటే మా అమ్మ సపోర్ట్ చేస్తుందంటే నాకే ఫుల్ షాకింగ్ అనమాట. అంతే, మనం కష్టపడ్డామంటే మనల్ని చూసి ఒకళ్ళు వద్దనుకున్నా సరే మన కష్టాన్ని చూసి గుర్తించి సక్సెస్ కోసం చేసుకో అని చెప్పి ఒప్పుకుంటారు అని చెప్పి మా అమ్మ ద్వారా నాకు అర్థమైంది. సో నాకు చెప్పడం కుదరట్లే, బట్ మీరు అర్థం చేసుకోండి అండ్ నాకు కుదిరినంత వరకు చెప్తున్నాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే బట్టలన్నీ కూడా సదిరేసామండి. అసలు నిజంగా ఎన్ని అవర్స్ పట్టిందంటే 5 అవర్స్ పైనే పట్టింది. ఆ కబోర్డ్స్ సదిరి అవి సదిరి నిజంగా నీరసం అయితే వచ్చేసింది అనమాట. సో అసలుకే ఫీవర్ కదా, కొంచెం బాగుందంటే గంతులేసేస్తాను నేను, ఇంకేం లేదు. బాగోపోతే మూలపడి కూర్చుంటాను. సో ఇంక ఇక్కడ ఇలాగా మొత్తానికి మొత్తం చేసేసాం అనమాట నీట్గా. అండ్ ఇక్కడ ఏంటంటే మా వాడికి మకానా రెడీ చేస్తున్నాను. ఫస్ట్ టైం యూట్యూబ్లో నేను కూడా, నాకు తెలియదు మకానా ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. సో అంతకుముందు పౌడర్లా చేసి పెట్టేదాన్ని, బట్ ఇప్పుడు ఏంటంటే మకానా ఇప్పుడు పెద్దోడయ్యాడు కదా, పౌడర్స్ ఏం బాగుంటాయి అండ్ పళ్ళు కూడా వచ్చినాయి కాబట్టి మంచిగా తింటాడు అని చెప్పి ఇంకా నేను మకానా అనేది ఒకసారి యూట్యూబ్లో చూసి అసలు తింటాడా లేదా అని చెప్పి అయితే పెడదామని అయితే పెట్టాను. బట్ మా వాడు చాలా ఇష్టంగా తిన్నాడు. ప్రాసెస్ అనేది చూపించలేదు అనమాట, ఎందుకంటే మా వాడు తింటాడో తినడో తెలియదు, అది ఎలా ఉంటుందో టేస్ట్ తెలియదు కాబట్టి నేనైతే ప్రాసెస్ ఏం చూపించలేదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే మీకు అయితే చెప్తాను. బట్ మా వాడైతే చాలా ఇష్టంగా తిన్నాడు, ఇంకా కావాలని అడిగాడు. బట్ నేను ఏంటంటే కొన్నే చేశాను అనమాట. తింటాడో లేదో మళ్ళీ వేస్ట్ అయిపోతే చాలా ఎక్కువ రేటు, తిన్నాడంటే మళ్ళీ చేసి పెట్టచ్చు అని చెప్పి చాలా తక్కువగా చేశాను అనమాట. ఇంకా మా వాడైతే అట్ట చాలా ఇష్టంగా తిన్నాడు. నేనే షాక్ అయిపోయాను, ఏంటి ఇంత ఇష్టంగా ఉంది, ఎలా ఇంత మంచిగా ఇష్టపడుతున్నాడా అని చెప్పి. అండ్ మకానా కూడా చాలా మంచిది, బ్రెయిన్ డెవలప్మెంట్కి కానీ ఇంకా వెయిట్ గెయిన్ అవ్వడానికి కానీ చాలా యూజ్ అవుతుందంట. సో నాకు కూడా అది అర్థమయ్యి ఒకసారి పెడదాము అని చెప్పి అయితే పెట్టాను. బట్ చాలా ఇష్టంగా తిన్నాడు, ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. మనకు తెలియని ఏదైనా కొత్తగా ప్రయత్నించామంటే ఇష్టపడి తిన్నాడంటే మనకి బాగా అనిపిస్తుంది కదా, సో అదనమాట. సో ఈ ఫీవర్ కూడా అయితే నాకు ఆ రోజు తగ్గిందండి. ఇంజక్షన్ చేసిన ఒక 10 మినిట్స్కి నార్మల్లోకి వచ్చేసాను అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మంచి మెడిసిన్స్ ఉన్నాయైతే అనిపించింది. నాకు అసలు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం, బట్ ఇప్పుడు ఏంటంటే చాలా నమ్మకం వచ్చింది, 100% మంచిగా ట్రీట్మెంట్ ఉంటుంది అని చెప్పి. సో అసలు నేను నిజంగా షూట్ చేయాల్సింది అదంతా కూడా, అసలు ఎలా లెగగలగలేదు, ఎలా ఉంది నా పొజిషన్ అనేది. బట్ ఆ టైంలో మనకి టెన్షన్ ఉంటుంది కానీ షూట్ చేయాలని ఆలోచన ఉండదు కదా, సో అందుకని నాకైతే ఆలోచన రాలేదనమాట. ఇంకా మకానా అనేది అయితే ఇంకా రెడీ అయితే అయిపోయింది. ఇంకా మా వాడికి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. బట్ నేను అదంతా కూడా ఏం షూట్ చేయలేదండి, because నాకు ఏంటంటే మా వాడిని ఎంత తక్కువలో యూట్యూబ్లో పెడితే అంటే కొంచెం మంచిగా హెల్త్ అంతా ఓకే అయిన తర్వాత యూట్యూబ్లో కొంచెం చూపిద్దాము, అప్పటి వరకు కూడా కొంచెం తక్కువ చూపిద్దాం అని అయితే అనిపిస్తుంది అనమాట మైండ్లో. సో అందువల్ల అయితే ఇంకేమీ కూడా అంత షూట్ అయితే చేయలేదు. ఇంక ఇక్కడ ఏంటంటే మా చెల్లికి రేపు పొద్దున ఫంక్షన్ అనమాట. సో దానికోసం నా శారీస్ ఒకటి సెలెక్ట్ చేసుకుంది, ఎందుకంటే ఇక్కడే ఉంది కదా మా చెల్లి. సో నా దాంట్లో అడిగింది అనమాట, ఏమైనా ఫ్యాన్సీ శారీస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి. సో మా చెల్లికైతే ఇది బాగా ఇష్టపడింది అనమాట. అండ్ ఇది చాలా బాగుంటుంది కూడా, కలర్ కానీ మనం కట్టుకుంటే కానీ. సో ఇది వచ్చి నేను మీషోలో తీసుకున్నాను. శారీస్ మీషోలో బాగుంటాయని నేను అది ఆర్డర్ పెట్టిన తర్వాత తెలిసిందనమాట. అది మా బుడ్డోడు అన్నప్రసన్నకి నేను బుక్ చేసుకున్నాను అనమాట. ఆ రోజు ఎంత లుక్ వచ్చిందంటే నాకు చాలా బాగుంది. ఇంకా అదే మా చెల్లి సెలెక్ట్ చేసుకుంది అనమాట. సో ఫైనల్లీ ఇదనమాట మా కబోర్డ్ సదరడం అయితే మొత్తం నీట్గా సదిరేసాను. అండ్ సెల్ఫ్ కవర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి, చాలా యూజ్ అవుతుంది మనకి, లైఫ్ వస్తుంది అనమాట. వాషబుల్ కాబట్టి మనకి ఏదన్నా మరక పడినా, ఏదన్నా వాటర్ ఒలికినా, ఏదైనా సరే మంచిగా యూజ్ అయితే అవుతుంది. సో ఇవాళ వీడియో అయితే ఇదే అండి. మీకు నచ్చితే మాత్రం సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Bye bye friends.